నీకు పెళ్లి చేస్తే ఇంటికో ఆడతోడు వస్తుందని ఆశపడ్డాను నీ బతుకులు బాగుపడతాయి అనుకున్నాను ఊరుకో తాత శ్మశానంలో పాకాడుకునే ఎదవలకి పిల్లలు ఎవరిస్తారు పిల్ల ఎవరు చేస్తారు వీళ్ళకి కావు నాకు కాదు ఇక నా వల్ల కాదు నా దారి నేను చూసుకుంటాను మీకు ఎప్పుడో చెప్పాను మీరు ఇంటే కదా ఎప్పుడో అనలకు పెళ్లి చేయాలని ఆరాటం తప్ప నువ్వు అది మూసుకుని గొట్టవద్దు వీటికి ఏం తక్కువలేదు వీళ్ళకి పెళ్లి చేసుకోండి చేసుకోండి ఇలాంటి వాళ్ళని పెళ్లి చేసుకుని నేను అనుభవిస్తున్నాను ఇంకా వచ్చిన వాళ్ళు కూడా అనుభవించాలా మనల్ద నాలుగండ వచ్చిందిరా పద పదభైలేరు తెండు సచవితి ఇలా వచ్చావు ఏం లేదు ప్రసాద్ ఇది ఇరవై కాస్టలు పాత బంగారం మా ఆయనకి తెలియకుండా దాచిపెట్టాను ఓహో దీంట్లో కసానాయాడులో కాచిలు వేసుకున్న లాన్ సీను కళ్యాణ్ జూవెలర్స్లో అది మన ఐశ్వర్య వేసుకున్న నల్ల ప్లాట్స్ ఉంది ఈ ఊరిలో నిన్న హీరోయిన్గా చేయాలి అంతేగా సరే కానీ చెత్తవా దీపావళికి ఎందుకు దసరాకి ఇచ్చేస్తాను పని చేతులు పనేగా ఆ చేతి పని చూసే సంబంధాలు తెగ వచ్చేస్తున్నాయి నమస్కారం అండి ఇదే ప్రసాద్ ఎలా రావయ్యా నేను ఏ అయ్ ప్రసాద్ అత్తిల్లో కత్తిలాంటి సంబంధం ఉందా నువ్వు కనుక ఓకే అన్నావు అనుకో ఆదివారం పెళ్లి సోమవారం షో అయ్యో కాదు బాబు స్వాభనం శనివారం మరణాలు చేస్తానంటే చెప్పండి ఆదివారం నేను పెళ్లి చేసుకుంటాను దానికంటే సంబంధాలు చూడం మానే మానేస్తాను మిడిల్ డ్రాపింగ్ అయిపోతానండి అదేంటి పంతులు గారు లేకపోతే అండి అన్నల ఆటల గురించి ముప్పై ఐదు కిలోమీటర్ల రేడియస్ లోడైనా ఒక ఆ ఇప్పుడు పోయి పదివేలు అబద్దాలు ఆడాల్సి వస్తుంది అర్థమైంది నేను నేర్చుకుంటాను అయ్యా ఎప్పుడు అంటే మనం ఏం చెప్పినా అనడానికి తువ్వాళ్ళు ఒకడే ఒకడు ఉన్నాడు మా అమ్మాయి కాదు కానండి రాని పనుంటూ ఏం లేదండి వంటలు ముగ్గులు మల్లికలు కుట్లు పిడకలు టోటల్ గా అన్ని పనులు వచ్చాం మా సీనియర్ ఏమన్నా మొద్ది జానబొట్లు లోన బయట బ్లాక్ జాగ్ కింగ్ రైన్ బ్లైండ్ మధ్య మొక్క గుండాట మూడు మొక్కలు అవి బాబా చూపరను బాబు ఏంటండి అదే రైస్ బిజినెస్ లో ట్రేడింగ్ కోర్చండి తీసి పడేవే అది లేకపోతే నేను చూడలేను కదా నిన్ను చూడలేము మరబాయి నచ్చకపోతే చేసేటప్పుడు కాసేపు పక్కన పెట్టచ్చులే ఎదురుగా తెల్ల చొక్కేసుకుని కూర్చున్నాడే అతనే పెళ్లి కొడుకు అన్నయ్య రెండు లైఫ్లు జోకర్ తోడైనట్టు పోతే ఉంది రా అమ్మాయికి బాగా చూసి చెప్పమ్మా మా అబ్బాయి నచ్చాడా తెల్లగా బానే ఉన్నారు అమ్మాయి బాగా నచ్చేసింది సంతోషం మీ అమ్మాయి మా అందరికి బాగా నచ్చింది చాలా సంతోషం అండి చూసుకోవడాలు అయిపోయాయి కాబట్టి పెద్దలందరం కలిసి వచ్చే ఆదివారం మీ ఇంటికి వచ్చి ముహూర్తాలు పెట్టుకుంటే సరిపప్పు మంచిది శుభం ఉంటామండి సార్ అంతానే దయమ్మ రావడం కుదర బానే వచ్చేసావే ఆఖరి నిమిషంలో పని క్యాన్సిల్ అయిందమ్మా అందుకే వచ్చాను మా అన్నయ్య గారండి నమస్కారం సరే అన్నయ్య అతనే పెళ్లి కొడుకు అండి నమస్కారం అండి సారీ అండి నీతో మాట్లాడాలి పద ఏంటి అన్నయ్య ఇప్పుడు ఆ డోర్లు ఓపెన్ కావాలండి ఈయన గారి ప్రివ్యూ ఏదో ఆయన చూసినట్టు ఉన్నాడు లోపలికి వెళ్ళి ప్రివ్యూ రాహిస్తున్నాడు ఏవో పక్కన వర్షం ఉంది మిమ్మల్ని అందరినీ ఇంత అర్జెంటుగా ఎందుకు పిలిపించానంటే మన ఊరి గ్రామ దేవత మా ఊళ్ళమ్మ అమ్మవారి గుడిని త్వరలో దేవాదాయ శాఖ వారు స్వాధీనం చేసుకోబోతున్నారు స్వాధీనం చేసుకోవడం అంటే ఎన్నాళ్ళు మనం చందాలు వేసుకుని అమ్మవారి గుండీ కానుకలతోటి మాన్యం భూములతో పూజలు ఉత్సవాలు నిర్వహించాం ఇక నుండి అన్ని పనులు దేవాదాయ శాఖ వారే దగ్గరుండి నిర్వహిస్తారు అదేంటి బావా గుడికి మూల స్తంభం వేయించింది మనం ఉత్సవాలు జాతరలు చేయించేది మనం అటువంటిది ఉన్నపడంగా గుడిని గవర్నమెంట్ తీసుకోవడం ఏంటి బావా ఎన్నాళ్ళు మనం ఉన్నాం కాబట్టి అన్ని పనులు మనమే చేసుకొచ్చాం ఇప్పుడు మన పిల్లలు బాగా చదువుకున్నారు ఎక్కడెక్కడో సెఫ్ట్ అయ్యారు మన తర్వాత ఇవన్నీ ఎవరు చూస్తారు పైగా కలెక్టర్ గారు మన గుడిని అప్పచెప్తే మన ఊరికి హై స్కూలు హాస్పిటల్ వాటర్ ట్యాంక్ ఖర్చు ఇస్తామని మాటిచ్చారు అందుకని ఈ గుడిని గవర్నమెంట్ వరకు అప్పచెప్పడమే మంచిదని నా అభిప్రాయం ఫస్ట్ టైం స్ట్రోక్ కదా ప్రాబ్లం ఏమీ లేదు కానీ నెక్స్ట్ టైం రాకుండా చూసుకోవాలి ఎక్కువ ఆందోళన పడుతున్నట్టున్నారు రెండు రోజులు డిశ్చార్జ్ చేస్తాను ఇంటికి వెళ్ళిపోవచ్చు మేము చెప్తే ఇరవై నాలుగు గంటలు తక్కువ ఉంటాడు ఇప్పుడు ఏమైందో అంతా మిగివర మీరెందుకు పనికి రాకపోవటం వల్లే ఆయన ఈ వయసులో కూడా కష్టపడాల్సి వస్తుంది మరి చిన్నాడా వాళ్ళకి ఎంత చెప్పినా ఉపయోగం లేదు కానీ వాళ్ళని బయటికి వెళ్ళమను నీతో ఒక ముఖ్య విషయం మాట్లాడాలి ఓ పెద్ద పెటాపురం జమీందారు మరి వందల ఎకరాలు ఉన్నాయి సీక్రెట్ గా పనిచేయాలా తర్వాత తమ్ముడు నువ్వు మొత్తం రాయించుకోరా ఏడు తాత తర్వాత మాట్లాడుకుందాం ముందు నువ్వు రెస్ట్ తీసుకో ఒరే ఆ బైపాస్ రోడ్డు పక్కన మనకి రెండు ఎకరాల పొలం ఆ బైపాస్ రోడ్డు పక్కన మనకి రెండు ఎకరాలు ఉంది ప్రస్తుతం కోర్టులో ఉంది ఆ విషయం నాకు తెలుసు తాత దాని గురించి నువ్వు టెన్షన్ పడకు అరే చిన్నోడా నేను బతుకుతారని నాకు అనిపించట్లేదురా ఏంటి తా మాటలు నీకో విషయం తెలియాలి ఇరవై ఆరు సంవత్సరాల క్రితం సరిగ్గా నువ్వు పుట్టడానికి రెండు రోజుల ముందు ఊర్లో ఎవరికి బంగారు నగలు చేయాలన్నా మీ నాన్న నేను చాలా నమ్మకంగా చేసేవాళ్ళం అప్పుడు మీ అమ్మ నిండు గర్భిణి నువ్వు కడుపులో ఉన్నావు అదే సమయంలో మా మీద మా పని మీద ఉన్న నమ్మకంతో ఊరి పెద్దలు ఉడికి పిలిపించి కుండీలో వేసిన ముడుపుల బంగారం వంద కాసులు మాకిచ్చి అమ్మవారికి నగలు చేయమన్నారు మాకు ఆ పని రావడం అమ్మవారి దయ అనుకున్నాం ఒకరోజు కడుపుతో ఉన్న మీ అమ్మని మీ నాన్న పరీక్ష కోసం ఆసుపత్రికి తీసుకెళ్తుండగా యాక్సిడెంట్ జరిగింది ఆసుపత్రిలో డాక్టర్స్ ఇద్దరి తలకి బలంగా దెబ్బలు తగిలేయి ఇక్కడైతే బతికించడం కష్టం త్వరగా హైదరాబాద్ తీసుకెళ్లడం చెప్పడంతో వెంటనే నేను వెనక ముందు ఆలోచించకుండా హైదరాబాద్ పెద్ద ఆస్పత్రికి తీసుకెళ్లాను అక్కడ డాక్టర్స్ ఇద్దరికి వైద్యం చేయాలంటే చాలా ఖర్చవుతుంది అంత భరించగలవా అని అడిగారు మీ అమ్మా నాన్నని ఎలా అయినా బతికించుకోవాలనే తపన కానీ చేతిలో చిల్లిగవ్వలేదు ఎక్కడా డబ్బు పుట్టలేదు ఇంకా చేసేది లేక అంతా అమ్మవారి మీదే భారం వేసి ఊరు జనం ఇచ్చిన అమ్మవారి ముడుపుల బంగారాన్ని నమ్మేసి ఆ డబ్బు ఆసుపత్రిలో కట్టాను అక్కడ డాక్టర్ చాలా ప్రయత్నించారు కానీ మీ నాన్న నాకు దక్కలేదు ఆపరేషన్ చేసి నిన్ను మాత్రం బతికించి నా చేతిలో పెట్టాను